వాటి గురించి కొంచెం డిస్కస్ చేద్దాము, మీ దృష్టికి తెస్తాం, మీ దగ్గర ఉందో లేదో తెలియదు మాకు, వాళ్ళ సమస్యలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో వచ్చాము. ముఖ్యంగా మనకి ఈ మధ్య మీరు ఒక రెండు మూడు సర్కిల్స్ ఇచ్చారు. దాంట్లో ఈ సంక్రాంతి పండుగ అంటే మీకు కూడా తెలిసిందే, అందరికీ ముఖ్యమైన పెద్ద పండుగ. అందరూ వాళ్ళ ఊర్లకు పోయి పండుగ చేసుకుంటారు. మీరు మరి వాళ్ళకి పండుగ రోజుల్లో కూడా డ్యూటీలు వేసినట్టుగా
పండుగ రోజులు అంటే నీకు ఎవరైతే హిందువులు లేకుండా ఉంటారు కదా, ఎవరో ఒకరు ఉండాలనేది మెయిన్. ఎందుకంటే ఎమర్జెన్సీ సర్వీసెస్ కదా, దానికోసం ఇప్పుడు ముస్లిమ్స్ ఎవరైనా ఉంటారు, అటువంటి వాళ్ళకు వేయమని చెప్పినాము.
అట్లేదన్నా చూడండి మామూలుగా ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు మనం పండుగ వాళ్ళ ఊర్లకు పోవాలి కదా సార్.
అంతే ఆల్టర్నేటివ్. నేను అట్లా ఎవరు పండగ సాధించి ఇక్కడ ఉండమని ఎవరేం చెప్పరు. అట్లా కాదు చెప్పి
ఎందుకంటే సంక్రాంతి పండుగ అంటే అందరికీ, మీకు నాకు అందరికీ పండుగే కదా, అందరూ ఖచ్చితంగా వాళ్ళ ఊర్లకు పోతారు.
ఎవరైతే అదర్ ఉంటారో అదర్ కమ్యూనిటీ అదర్ కమ్యూనిటీ ఉండే వాళ్ళకు ఉండిచ్చి ఏదైనా ఎమర్జెన్సీ సర్వీస్ ఉండాలి కాబట్టి ఐదు రోజులు కంటిన్యూ వస్తారు, పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ కాకూడదు అనే ఉద్దేశంతో చెప్పినాం.
ఏదైనా ఉంటే లోకల్గా ఉండే వాళ్ళు అటెండ్ అవుతారు, అవైలబుల్గా ఉంటారు.
అదే లోకల్గా ఉండేవాళ్ళు లోకల్గా ఉండేవాళ్ళు కానీ
మీరు ప్రెషర్ పెట్టకుండా మేనేజ్మెంట్ చేసుకుంటే అట్లా ఏదైనా ఉంటే కూడా ఇబ్బంది లేదు సార్.
అంతే అంతే. దాని గురించి మనమే
అది వాళ్ళకే ఆప్షన్ ఇచ్చినాం సార్. వాళ్ళకే ఆప్షన్ ఇచ్చి ఎవరైతే లోకల్లో ఉంటారో వాళ్ళని ఏమని ఇక్కడ కూడా స్టాఫ్ను కూడా వేసినాం.
అందరిని ఉండమని నేను ఎప్పుడు చెప్పను. నేను ఎప్పుడు వాళ్ళకు ఫ్రీగానే ఉంటాను.
ఏమంటే ఫైవ్ డేస్ కంటిన్యూ అంటే ఏమైనా ఎమర్జెన్సీ వస్తుందని
రిటర్న్గా ఇచ్చేసి మళ్ళీ వాళ్ళకి రిటర్న్గా మళ్ళీ మెమోలు ఇచ్చి మీరు రాలేదని అట్లా కాకుండా మీరు వాళ్ళకి
అట్లా వాళ్ళకే ఇచ్చినాం. మీరు ఎవరైతే లోకల్లో ఉంటారో వాళ్ళకే ఇమ్మని చెప్పి
వాళ్ళ ఆప్షన్ తీసుకొని
ఫ్లెక్సిబిలిటీతో చేసుకునేది బాగుంటుంది.
ఇచ్చినాం
వాళ్ళ ఆప్షన్ తీసుకొని మనం
సార్. మాట్లాడారు.
చెప్పండి.
చెప్పండి, తర్వాత ఉంటే చెప్పండి. మాకు అనిపిస్తుంది.
సెక్రటరీకి ఒక అడ్మిన్ ఒక సెక్రటరీ ఇచ్చేటట్టే సార్. రెండో వార్డు వస్తే కమిషనర్ రావాల్సిందే. ఒక సచివాలయంలో ఒక సెక్రటరీ ఒకరు అడ్మిన్.
అంటే అందరూ వచ్చి ఇక్కడికే రావచ్చు. ఇక్కడ ఆఫీసర్
ఇప్పుడు అడ్మిన్ ఇకపోతే ఇప్పుడు అడ్మిన్ ఇస్తారు, ఇక్కడ ఇంజనీరింగ్ సెక్షన్ హెడ్ ఉంటారు,
అది ఎవరో ఒకరు ఉంటారు సార్. వాళ్ళు వచ్చినప్పుడు మామూలు సీఏ మేనేజ్.
మామూలుగా యాక్చువల్గా.
టౌన్ ప్లానింగ్ సెక్షన్ హెడ్ ఉంటారు. ఇప్పుడు అన్ని నువ్వే రెస్పాన్సిబుల్ అంటే నో ప్రాబ్లం. ఆల్ వింగ్స్ ఏదైనా.
అందరికీ నమస్కారము. ఈరోజు పలమనేర్ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో మన గ్రామ వార్డు వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అన్ని కొన్ని సమస్యలు అనేది తీసుకుని రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఫస్ట్ పాయింట్గా అన్ని సర్వీసులు, అదేవిధంగా ట్యాక్స్ కలెక్షన్లు కానీ పలమనేరు నుండి బాగా పనిచేస్తున్నాము. అదేవిధంగా ఎమర్జెన్సీ వర్క్ ఉన్నప్పటికీ మేము వెంటనే రెస్పాండ్ అయ్యి మా డ్యూటీలన్నీ మేము కరెక్ట్గా చేస్తున్నాము. అయినప్పటికీ మాకు రెండు మూడు సమస్యలు ఉన్నాయని తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా మార్నింగ్ తొమ్మిదిన్నరకి ఇన్ అవుట్ ఇన్ టైం వేయాలని, అదేవిధంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత అవుట్ టైం వేయాలని చెప్పున్నారు. రూల్స్ ప్రకారము పదిన్నర లోపల వేసినా కూడా వర్తిస్తుంది ఇన్ టైము. అదేవిధంగా ఐదు గంటల తర్వాత వేస్తే అవుట్ టైం సరిపోతుంది. కాబట్టి తొమ్మిది పదిన్నరకి పదిన్నర లోపల ఇన్ టైం వేయాలి. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల తర్వాత అవుట్ టైం వేయాల్సిందిగా కోరుతున్నారు. నెక్స్ట్ సెకండ్ పాయింట్గా మనకి వరుసగా సంక్రాంతి హాలిడేస్ ఐదు రోజులు వచ్చున్నాయి. ఐదు రోజుల్లో కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పారు మున్సిపల్ కమిషనర్ గారు. ఖచ్చితంగా మంచి పాయింటే, ఎందుకంటే ప్రజలకి ఏదైనా అవసరమైనప్పుడు ఖచ్చితంగా ఉండాలి. కానీ అందరినీ అందరినీ కాకుండా ఎవరో ఒక్కరు లోకల్లో ఉన్న వాళ్ళు అవైలబిలిటీలో ఉండి ఫోన్ కాల్స్ వస్తేనే వెంటనే రెస్పాండ్ అయ్యి దానికి మేము చేస్తామని చెప్పున్నారు. అదేవిధంగా శానిటరీ సెక్రటరీస్ సెక్రటరీస్ వచ్చి ఉదయం పది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మా వర్క్స్ ఉండే విధంగా చూడండి అని చెప్పున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్, మాకు ఒక్కరోజు సీఎల్ కావాలన్నా కూడా సాయంత్రము ఐదు గంటలకి ఇక్కడ వచ్చి దాదాపు ఒక రెండు గంటల సేపు వెయిట్ చేయాల్సి వస్తూ ఉంది. కాబట్టి ఒక్కరోజు సీఎల్కి వార్డ్ అడ్మిన్ అప్రూవల్ ఇస్తే సరిపోయే విధంగా చూడాలని ఆల్రెడీ దానికి సంబంధించిన జీవో కూడా ఉందని చెప్పినారు. సో ఈ సమస్యలన్నీ కూడా మనము ఏపీ ఎన్జిఓ పలమనేరు అధ్యక్షులు ఆనంద్ బాబు సార్ దృష్టికి తీసుకొని వచ్చడం జరిగింది. సారు ఈరోజు వచ్చి కమిషనర్ సార్తో మాట్లాడినారు. సార్ చెప్తారు.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో పలమనేరు పురపాలక సంఘం గతంలో కూడా పరిపాలనలో మేటిగా అనేక రివార్డులు, అవార్డులు కూడా అందుకున్నటువంటి ఘనకీర్తి ఉన్నటువంటి పలమనేరు మున్సిపాలిటీలో ఈరోజు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పాటైన తర్వాత చాలామంది ఉద్యోగులు మరి రావడం జరిగింది. వారి రాకతో పలమనేరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి అనేక విభాగాలలో పరిపాలన బ్రహ్మాండంగా మెరుగుపడమే కాకుండా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మరి జిల్లాలోనే అనేక విభాగాల్లో ప్రథమ స్థానంలో ఉండడం కూడా పలమనేరు మున్సిపాలిటీ యొక్క ప్రత్యేకత. మరి ఈ మున్సిపాలిటీలో వార్డు ఎంప్లాయీస్గా పనిచేస్తున్నటువంటి మరి ఉద్యోగులకు సంబంధించి కొన్ని సమస్యలని ఏపీఎన్జిఓ సంఘం దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఆ సంఘం ఆ సమస్యలపైన ఈరోజు పలమనేరు మున్సిపల్ కమిషనర్ గారితో మరి చర్చించడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మరి ఏదైతే సంక్రాంతి పండగ మనందరికీ కూడా పెద్ద పండగ, సంవత్సరం ప్రారంభంలో వచ్చేటటువంటి ఈ పండగకి మామూలుగా మన సాంప్రదాయం ప్రకారం అందరూ కూడా వారి వారి స్వగ్రామాలకు వెళ్ళి మరి వారి కుటుంబ సభ్యులతో కలిసి పండగ చేసుకునేటటువంటి సాంప్రదాయం ఉంది. మరి మున్సిపల్ కమిషనర్ గారు మరి ఆ ఉద్యోగులకి ఆ సెలవు రోజుల్లో కూడా విధులు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం పైన మరి వారితో చర్చించడం జరిగింది. మరి వారు కూడా దానికి సంబంధించి సానుకూలంగా స్పందించి మరి ఏదైనా అత్యవసరం ఉంటే అందుబాటులో ఉన్న వాళ్ళతో ఆ పనులు చేయించుకుంటామనేటటువంటి విషయాన్ని వారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మరి రాష్ట్ర వ్యాప్తంగా కార్యాలయాలకు సంబంధించినటువంటి సమయం ఉదయం పదిన్నర నుంచి ఐదు వరకు ఉంటే మరి ఇక్కడ కొంత దాన్ని తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు అని కూడా మరి రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా మేము కమిషనర్ గారిని అడిగిన పిమ్మట మరి దా ప్రభుత్వ ఉత్తర్వుల మేరకే మేము వా ఆ సమయ పాలన పాటిస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఏదైనా అత్యవసరం ఉంటే తప్ప మరి ఎక్కువ పని గంటలు చేయమని అడుగుతున్నాం తప్ప మిగతా సమయాల్లో లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా చిన్న చిన్న సమస్యలు ఎప్పుడూ కూడా ఉంటాయి. మరి వాటి పరిష్కారానికి అధికారులు కూడా సహకరించాలి. అదేవిధంగా మేము మా ఉద్యోగులకు కూడా మంచి పనితీరు కనబరిచి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా మనందరి పనితీరు ఉండాలని చెప్పి కూడా మేము పదే పదే ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటాం. ఖచ్చితంగా మరి పలమనేరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా మంచిగా పనితీరు కనబరిచి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి అదేవిధంగా పలమనేరు మున్సిపాలిటీకి కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేస్తారని చెప్పి మేము ఈ సందర్భంగా హామీ ఇస్తూ, అదేవిధంగా వారికి ఉన్నటువంటి సమస్యలను కూడా ఖచ్చితంగా కమిషనర్ గారు మరియు మున్సిపల్ సిబ్బంది కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము వారిని కోరిన పిమ్మట వాళ్ళు సానుకూలంగా స్పందించి ఏ సమస్యలు కూడా లేకుండా మేము కూడా వారిని మాతోటి ఉద్యోగులుగా చూస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పి కూడా మాకు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.